నమస్తే, welcome to today's Telangana. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay మరో రికార్డును సృష్టించనున్నారు. కరీంనగర్ వేదికగా వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆయన తన పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదివే విద్యార్థులు అందరికీ ఉచిత సైకిళ్లను పంపిణీ చేయనున్నారు. మొత్తం ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న bandi sanjay దీనికోసం సిఎస్ఆర్ ఫండ్స్ ను చెల్లించి సైకిల్స్ ను కొన్నారు. బ్రాండెడ్ సైకిల్ కంపెనీకి ఆర్డర్ ఇచ్చి ఇరవై వేల సైకిళ్లను కొనుగోలు చేశారు. రేపు ఈ సైకిల్స్ పంపిణీని కరీంనగర్ లో అంబేద్కర్ స్టేడియం వేదికగా నిర్వహించనున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు bandi sanjay తన చేతుల మీదుగా సైకిల్స్ ను విద్యార్థిని విద్యార్థులకు అందజేయనున్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఏర్పాట్లు సిద్ధంగా చేశారు. ఈ కార్యక్రమంలో bandi sanjay తో పాటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నగర పోలీస్ కమిషనర్ గౌస్ ఆలంతో పాటు జిల్లా అధికార యంత్రాంగం హాజరు కానున్నారు. bandi sanjay ఈ సైకిళ్ల పంపిణీ బాధ్యతలు జిల్లా కలెక్టర్ కు అప్పగించారు. కరీంనగర్లోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాల వారీగా ఈ సైకిల్స్ ను పంపిణీ చేయనున్నారు. నెల రోజుల్లో ఈ సైకిల్స్ పంపిణీ పూర్తి చేయాలని, పాఠశాలలో చదువుకునే ప్రతి విద్యార్థికి సైకిల్ అందచేయాలని bandi sanjay కోరారు. భారత ప్రధాని నరేంద్ర modi కానుకగా సైకిల్స్ ను bandi sanjay విద్యార్థులకు అందించనున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లే నిరుపేద విద్యార్థులు రవాణా సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్న విషయం bandi sanjay దృష్టికి రాగా bandi sanjay ఈ నిర్ణయం తీసుకున్నారు. సహజంగా రాజకీయ నాయకులు ఎవరైనా సరే తమ పుట్టినరోజులు వస్తున్నాయంటే కేకులు కట్ చేసి ఊరు వాడ సంబరాలు చేస్తారు. కానీ అందుకు భిన్నంగా bandi sanjay గత కొన్ని సంవత్సరాలుగా తన పుట్టినరోజును పేద వర్గాలకు సేవ చేయడానికి కేటాయిస్తున్నారు. పేదలకు విద్య, వైద్యం అందని ద్రాక్షలా మారకుండా ఉండడం కోసం తన వంతుగా bandi sanjay వారికి చేయూతనిస్తూ వైవిధ్యభరితమైన సేవా కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రస్తుతం కరీంనగర్లో విద్యార్థిని విద్యార్థులకు సైకిల్స్ పంపిణీ కార్యక్రమం ద్వారా bandi sanjay తన ఉదారతను మరోమారు చాటుకున్నారు. ఇక తన బర్త్డే సందర్భంగా కరీంనగర్లో విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేయడం వల్ల కరీంనగర్ వాసులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇతర జిల్లాల వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. మా జిల్లాలో కూడా మా నాయకులు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఇలా సైకిళ్లను కానీ ల్యాప్టాప్లు కానీ విద్యార్థులకు సంబంధించిన ఏవైనా కానీ పంపిణీ చేస్తే సంతోషంగా ఉంటాం కదా అని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి వారి వారి యొక్క జిల్లాల మంత్రులు, ఎంపీలు కానీ వీళ్ళంతా కూడా ఈ విధంగా ప్రజా సేవలో వాళ్ళ పుట్టినరోజులు జరుపుకుందామని మన today's telangana తరపున మనం కూడా కోరుకుందాం.